గురుగారు, మనకి త్వరలో రాబోతున్న ఈ కాలభైరవ అష్టమి ఏదైతే ఉందో, కొంతమంది పదిహేడో తారీఖు అంటున్నారు, పద్దెనిమిదో తారీఖు అంటున్నారు. సో ఆ తారీఖు కూడా మీరే కరెక్ట్.
పదిహేడవ తేదీ సాయంత్రం కరెక్ట్. అంటే ప్రదోషకాలంలో చేసేటువంటిది కాలభైరవాష్టమి. అది ప్రదోషకాలం అంటే సాయంత్రం పూట ఉన్నటువంటి అష్టమికే కాలభైరాష్టమి అని పేరు. కాలభైరవాష్టమి మనకి ఎప్పుడైనా వస్తుంటుంది, అంటే ఒకసారి రెండు నెలలకు ఒకసారి రెండు సార్లు వస్తుంటుంది. కాబట్టి అష్టమి సాయంకాలం ఉన్నటువంటి ఇదే దాన్నే కాలభైరవాష్టమి అంటారు. కాబట్టి మీకు వచ్చేటువంటి పదిహేడవ తేదీ సాయంత్రం కాలభైరవాష్టమిని ఉపయోగించుకుంటూ ఆ రోజు రుణ విముక్తులు అవ్వడానికి, అంటే పాపకర్మల నుంచి విముక్తులు అవ్వడానికి చేసే ప్రయత్నం. దాన్ని ధనము బాగా వస్తుంది, ఆర్థికంగా ఎక్కువ డెవలప్మెంట్ అవుతున్నటువంటి భావనతో కొంచెం చేస్తూ ఉంటారు. అది కేవలం మానసికమైనటువంటి ఆత్మసంతృప్తి కొరకు మాత్రమే ధనం వస్తుంది బాగా చెప్పడానికి తప్ప ఇది రుణ విమోచనాన్ని, అనేక బంధాల భవబంధాల నుంచి బయటపడడానికి కాలభైరాష్టమి పూజ చేసుకోవాలి మనం. దానికి ఆ రోజు సాయంకాలం ప్రదోషకాలంలో చేసేటువంటి ఈశ్వర అర్చననే కాలభైరవ అష్టమి. కాబట్టి ఆ రోజు చేసుకుంటే మనకి ధనం వస్తుంది, సంతోషం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి మీకు అష్టైశ్వర్యాలు కావాలంటే కాలభైరవ అష్టమి రోజున సాయంకాలం పూట పూజ చేస్తే చాలా మంచిది. విశేషంగా శివుని అర్చన చేయడమే. ఇక్కడ కాలభైరవుడు అందరికీ లేదు. నాకు తెలిసి భాగ్యనగరంలో కూకట్పల్లిలో మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలయం ఉంది. మనకి కూకట్పల్లిలో ద్వాదశ జ్యోతిర్లింగాలయం బీజేపీ ఆఫీస్ ఎదురుగా ఉంది అది ఆలయం. దాంట్లో కాలభైరవది ప్రతిష్ఠ చేశారు, బ్రహ్మాండంగా ప్రతిష్ఠ. అక్కడ వెళ్ళి మీరు ఈ కాలభైరవాష్టమిని పూజ చేసుకుంటే విశేషంగా అక్కడ పూజలు చేస్తారు, చాలా బలంగా ఉంటుంది. అక్కడ బ్రహ్మాండ పూజలు చేసుకోవచ్చు. ఆయనకి అంటే ఒక ఆయనకి ఒక ఎలా ఉంటుందంటే మన గ్రామ దేవతల్లాగా పూజలు చేస్తారు ఆయనకి. అంటే బీజాక్షరాలు వేరేగా ఉంటాయి, తాంత్రిక పూజలు ఎక్కువ ఉంటాయి. కాలభైరవుడికి తాంత్రిక పూజలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అటువంటి పూజలు దానికి సౌండ్లు ఎక్కువ చేయడం, ఢమరకం కొట్టడం అలాంటివి చేసి ఆయన్ని ఉసిగొల్పాలి. ఆయన్ని ఉసిగొల్పితేనే ఆయన వెళ్ళి మనకి ఏదైతే నెగిటివ్ ఉందో దాన్ని నాశనం చేస్తాడు. నెగిటివ్ని నాశనం చేసేవాడు కాలభైరవుడు. కాబట్టి అలా ఆయనకి ఢమరకంతో మృదంగంతో అనేక రకాల శబ్దాలు చేస్తూ ఆయన ఉసిగొల్పడం, ఆయన పూజలు వేరేగా ఉంటాయి. హారతి కొడుతూనే ఉంటారు, ఆ మంగళహారతి ఇస్తూనే ఉంటారు, ఆయన కొడుతూనే ఉంటారు. కాబట్టి అటువంటి పూజలు అనేవి కొన్ని ప్రాంతాల్లో జరుగుతుంది. కాబట్టి మనకి కూకట్పల్లిలో ద్వాదశ జ్యోతిర్లింగాలయంలో కాలభైరవుడి ప్రతిష్ఠ జరిగింది, బ్రహ్మాండంగా ఐదు రోజులు ప్రతిష్ఠ జరిగింది. అక్కడ మీరు చేసుకుంటే ఇంకా విశేషంగా ఉంటుంది. ఇంకొక దగ్గర కూడా ఉంది మనకి, చందానగర్లో ఒకటి ఉంది, తర్వాత మీకు శంషాబాద్ కూడా ఒకటి ఉంది దేవాలయాలు, మనకి దక్షిణామూర్తి దేవాలయం దిల్సుఖ్నగర్ కూడా ఉంది. కొన్ని ప్రాంతాలు ఉన్నాయి కాలంటే అది విశేష పూజలు ఉంటాయి, దానికి అందరూ చేయలేరు దాన్ని. కొన్ని కొన్ని దేవాలయాల్లో సుప్రతిష్ఠితంగా చేశారు కాబట్టి అలా మనకి భాగ్యం దగ్గరగా ఉన్నది దిల్సుఖ్నగర్, మనకి కూకట్పల్లి. కాబట్టి అది వెళ్ళి చేసుకుంటే మీకు మంచిది. పదిహేడో తేదీ సాయంత్రం చేయండి, విశేషంగా ఉంటుంది. రుణపీడ ఉంటుంది కానీ అనేక రకాల రుణపీడలు పోతాయి. అంటే పూర్వజన్మలో ఉన్నటువంటి రుణపీడలు కూడా తొలగిపోయే అవకాశాలు బలంగా ఉంటాయి. అది విశేషం. శుభమస్తు.
సో చాలా చక్కగా మా సందేహాలన్నీ కూడా నివృత్తి చేశారు గురుగారు. మీ సమయానికి ధన్యవాదాలు.
అఖండ ఐశ్వర్యమస్తు, ఆనంద సిద్ధిరస్తు, సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.